Hi viewers, welcome to aadhan Marokonam. నేను మీ ప్రసాద్. YCPలో నేనుండను అని అంటున్న మొన్నటి వరకు నెంబర్ 2లో ఉన్న వ్యక్తి, సో ఆయన బీజేపీలోకి జంప్ కాబోతున్నారు అని చెప్పేసి తాజాగా వార్తలు వస్తున్నాయి. ఇంతకీ ఎవరు ఆ వ్యక్తి ఏంటి అంటే అన్నీ వివరంగా తెలియజేస్తాను. ముందుగా ఏదైతే 2024 ఎన్నికల్లో వైసీపీ ఘోర ఓటమి ఊహించని స్థాయిలో కేవలం 11 అంటే 11 స్థానాలకు మాత్రమే పరిమితమైంది. అయిపోయిన తర్వాత ఇక వైసీపీకి భవిష్యత్తు ఉంటుందా అని చెప్పేసి చాలామందికి అనుమానాలు ఉన్నాయి. దానికి గల ప్రధాన కారణం ఏంటి అంటే ఆ పార్టీ అధినేత పైన ఉన్న కేసులు. మరి ఈ క్రమంలో ఆయన ఈ కేసులకు సంబంధించి ఏ విధంగా బయటకు వస్తారు, అవి క్లియరెన్స్ ఇస్తాయా, దాని తర్వాత పార్టీ కేడర్ ఏమైపోతుంది, పార్టీలో ఉన్న నాయకుల భవిష్యత్తు ఏంటి? ఎందుకంటే చాలామంది వైసీపీ నాయకులు గతంలో అంటే మొన్న అధికారంలో ఉన్నంత వరకు కూడా వాళ్ళకు ఒక చరిష్మా, ఒక ఇమేజ్ అంటూ ఉంది. కానీ మొన్న పరిపాలన పూర్తి అయిపోయేసరికి మొత్తం డ్యామేజ్ అయిపోయింది. ఉదాహరణకి ఇప్పుడు తాజాగా ఎవరైతే అరెస్ట్ అయ్యారో పిన్నెల్లి, ఓటమి ఎరగని నాయకుడు. కానీ ఒక్కసారి జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన చూసిన తర్వాత ఆయన కూడా ఓటమి చెందారు. ఇదే కొడాలి నాని చంద్రబాబు నాయుడు గారి హయాంలో, రాజశేఖర రెడ్డి గారి హయాంలో, అన్ని హయాముల్లో ఆయన ఎదురుగాల్లో గెలిచిన వ్యక్తే. ఒకే ఒక్కసారి అనుకూలంగా గెలిచింది, అది 2019లో అంతే. ఇక ఆయన కూడా ఓటమి చెందాడు. అంటే ఓటమి ఎరగని నాయకులకు కూడా ఓటమి ఎదురైపోయింది జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో. అది ఆయనలో లోపం ఉందా, దాంతోపాటు ఇక్కడ స్థానికంగా ఉన్న నాయకుల లోపం ఉందా, ఓవరాల్గా ఈ పార్టీ ఆ విధంగా చేసుకుందా, ఏదైనా కారణం కావచ్చు. సో మొత్తం మీద ఓటమి ఎరగని నాయకులకు కూడా ఓటమి తెచ్చిపెట్టింది జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన. సో ఈ క్రమంలోనే వైసీపీలోని బడా బడా నేతలంతా కూడా ఇక ఖచ్చితంగా ఏదో ఒక పార్టీ వైపు వెళ్ళాలని పరిస్థితి. సో మరి కూటమిగా ఉన్నారు కదా, వాళ్ళకి బ్యాడ్ లక్కో గుడ్ లక్కో ఏమో కానీ వాళ్ళు ఇప్పుడు తెలుగుదేశం పార్టీని కానీ జనసేనని కానీ ఏ ఒక్కరిని టార్గెట్ చేసి మాట్లాడినా ఇప్పుడు ఆయా పార్టీల్లోకి వెళ్ళాలి అంటే రాలేని పరిస్థితి. దానికి గల ప్రధాన కారణం ఏంటి అంటే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు. సో వీరిద్దరు కూటమిగా ఉన్నారు, పైగా బీజేపీ కూడా ఉంది. సో ఇప్పుడు బీజేపీలోకి వెళ్ళిపోదామంటే తెలుగుదేశం పార్టీ, జనసేన వీళ్ళిద్దరూ ఓకే అంటేనే వాళ్ళకి బీజేపీలోకైనా స్కోప్ ఉండదు. పైగా ఇక్కడ బీజేపీ పరిస్థితి ఏంటి, ఒంటరిగా కేంద్రంలో ప్రభుత్వాన్ని స్థాపించే నెంబర్ వాళ్ళ దగ్గర ఉంటే అప్పుడు కూటమిలో ఉన్నా కానీ వీళ్ళు చెప్పినా వీళ్ళు వినకపోయినా ఇబ్బందులు ఉండదు వాళ్ళకి, బీజేపీ వాళ్ళకి. కానీ ఇప్పుడు కూటమిలో ఉన్న పార్టీలదే పైచేయి అయిపోతుంది. ఖచ్చితంగా వీళ్ళు ఓకే అంటేనే బీజేపీలోకి తీసుకునే పరిస్థితి. సో ఇప్పుడు vijay sai reddy గారు ఆయన బీజేపీలోకే వెళ్ళాలి, వెళ్తే తెలుగుదేశం పార్టీకి కానీ జనసేన కానీ ఎట్టి పరిస్థితుల్లో అవకాశాలు ఉండవు. ఇప్పుడు ఆ బీజేపీలోకి తీసుకోవాలి అంటే ఏంటి, vijay sai reddy ఎదుర్కొంటున్న ఆరోపణలు ఏంటి?
ఒకటి, జగన్మోహన్ రెడ్డి గారి పైన ఏవే కేసులు ఉన్నాయో వాటిల్లో A2 ఈయన. ఇక దాని తర్వాత ఆయన విశాఖపట్నం ఇన్ఛార్జిగా, అంటే ఉత్తరాంధ్ర ఇన్ఛార్జిగా ఉన్నప్పుడు విశాఖపట్నంలో అక్రమంగా భూములన్నీ కూడా కాజేశారు అనేది ఒకటి ఉంది. అది కాకుండా లిక్కర్ స్కామ్కి సంబంధించిన వ్యవహారం ఉంది. సో ఈ విధంగా ఇట్లాంటి నేరపూరితమైన ఆరోపణలు ఎదుర్కొంటున్న విజయసాయిరెడ్డి మరి ఆ కేసుల నుంచి విముక్తి పొందాలి అన్నా, కొంచెం రిలాక్స్ అవ్వాలన్నా సరే అధికార పార్టీలో ఉండటం అనివార్యం. సో బీజేపీ అనేది అధికారంలో ఉంది కాబట్టి ఆయన ఇప్పుడు అమిత్ షాతో కొంచెం దగ్గరగా ఉండి ఏదో ఇప్పుడు ఆయన కొంచెం లాబియింగ్ చేసి ఏదో రకంగా బీజేపీలకు రావాలి అని చెప్పేసి విశ్వ ప్రయత్నాలు జరుగుతున్నాయట. అయితే బీజేపీకి ఇప్పుడు రావాలి అని చెప్పేసి అంటే అవకాశం డైరెక్ట్గా, అంతకుముందు అమిత్ షా గారు అంటే ఓకే డైరెక్ట్గా తీసేసుకోవడానికి అవకాశం ఉండేది. కానీ ఇప్పుడు కూటమి కాబట్టి బాబు గారిని సంప్రదించాలి, పవన్ కళ్యాణ్ గారికి సమాచారం ఇవ్వాలి, వాళ్ళు ఓకే అంటే రావాలి. సో ఒకవేళ విజయసాయిరెడ్డి గారు కనుక బీజేపీలో జాయిన్ అయ్యారు అంటే దాన్ని ఇండైరెక్ట్గా ఎలా అనుకోవచ్చు అంటే ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ వాళ్ళు ఇక ఓకే అని చెప్పేసి welcome చెప్పినట్టే. Welcome అనేది ఏ కండిషన్ల మీద ఉంటే ఖచ్చితంగా కేసులకు సంబంధించిన వ్యవహారం. ఇప్పుడు పీకల దాకా వచ్చినప్పుడు ఎవరికి వాళ్ళే చూసుకుంటారు. ఇక నాకు తోడు ఈ యొక్క ఏవి ఫ్రెండ్షిప్లు, రిలేషన్లు, ఇక ఎథిక్స్ అట్లాంటివి ఏమి చూడరు. ఉదాహరణకు ఒక వ్యక్తి ఉన్నాడు అనుకోండి, ఇద్దరు స్నేహితులే వాగులో పడి కొట్టుకుపోతున్నాడు అనుకోండి, ఒకడు ఏం చేయాలి అప్పుడు ఖచ్చితంగా వాడిని వాడు కాపాడుకోగలిగితే రెండో వాడిని సేవ్ చేయగలుగుతాడు. సో ముందు వాడిని వాడు కాపాడడానికి చేసుకునే ప్రయత్నం, ఆ తర్వాత రెండో వాడి సంగతి. సో ఇక్కడ అదే పరిస్థితి. ఈ కేసులో ఉన్నప్పుడు ఆ ఎదుర్కొంటున్న వాడి పరిస్థితి ముందు వాడిని వాడు సేఫ్ కోసం చూసుకొని ఆ తర్వాత రెండో వాడి కోసం ఎతుకుతాడు. సో ఇప్పుడు ఇక్కడ రెండో వాడిని ఇరికిచ్చేసేయాలి తప్పదు అని అనుకున్నప్పుడు సరే నేనన్నా సేవ్ అవుతున్నాను కదా అనే ఉద్దేశంలోనే చేయడానికి అవకాశం ఉంటుంది. సో ఈ విధంగా ఏమైనా చేస్తారా? లేదు ఈ కేసులకు సంబంధించిన వ్యవహారం ఏమీ లేదు అని చెప్పేసి అంటే ప్రజలంత అమాయకులు కాదు, ఖచ్చితంగా కేసులే కారణం, అంతకుమించి వేరే ఏమి ఉండదు. ఇప్పుడు వైసీపీలో ఓడిపోయిన చాలామంది నాయకులు ఉన్నారు, వాళ్ళ మీద ఎటువంటి కేసులు లేవనుకోండి, ఒకవేళ అధికార దాహం లేదనుకోండి, వాళ్ళు ఏ పార్టీ మారరు. సో వాళ్ళ మీద కేసులు కూడా ఉండవు, అక్రమాలు ఉండవు. అలాంటప్పుడు వాళ్ళు డీసెంట్గానే ఉంటారు, వాళ్ళపైన ఎవరు కేసులు పెట్టరు, దాడులు కూడా చేయరు. కానీ కొంతమంది ఎవరైతే వాళ్ళు అక్కడ మాట్లాడిన తీరు, వ్యక్తిగత విమర్శలు ఇవన్నీ అంటే వ్యక్తిగతంగా హ్యూమిలియేట్ చేశారు చూసారా, వాళ్ళపైన ఖచ్చితంగా టార్గెట్స్ ఉంటాయి. అదేవిధంగా వాళ్ళు అవినీతి అక్రమాలు చేశారనుకో చట్టపరమైన చర్యలు ఉంటాయి. కానీ ఇక్కడ అసలు ఇవన్నీ కాక వాటన్నిటికంటే ముందుగానే ఈ కేసులన్నీ ఎదుర్కొంటున్న విజయసాయిరెడ్డి గారికి మరి ఇప్పుడు పరిస్థితి ఏంటి? పైగా డైరెక్ట్గా రావడం మొన్నే ప్రత్యక్ష ఎన్నికల్లో ఆయన పార్టిసిపేట్ చేయటం, అప్పుడు దాకా కూడా నామినేటెడ్ పదవులే కదా, చూస్తే ఘోర ఓటమి.
మరి vijay sai reddy గారికి పబ్లిక్లో అంత చరిష్మా లేదు, ఆయన ప్రజల్లోంచి వచ్చిన నాయకుడు కాదు. సో అటువంటి తరుణంలో బీజేపీ ఒకవేళ తీసుకున్నా ఏం ఉపయోగం ఉంటుంది అనే ఆలోచన కూడా చేస్తారుగా. ఉదాహరణకి ఒక 4 సార్లు గెలుపొందిన క్యాండిడేట్ ఇప్పుడు ఓడిపోయాడు అనుకోండి, అట్లాంటి ఆయన ఏ బీజేపీలోకి వెళ్తున్నాడంటే బీజేపీ కూడా ఆలోచిస్తుంది, ఓకే మనోడికి ఒక క్యాడర్ ఉంది, ఇంత అనుభవం ఉంది, సో సొంతంగా మనోడికి ఇంత ఓటింగ్ ఉంటుంది, ఈ క్రమంలో ఇట్లాంటి అతను తీసుకుంటే మన పార్టీకి బలమే అనుకోవచ్చు. కానీ ఈయన ప్రత్యక్షంగా పోటీ చేసింది మొన్న, అప్పుడు దాకా కూడా డైరెక్ట్గా ప్రజలతో ఎక్కడా కూడా సంబంధాలు లేవు కదా. అట్లాంటి వారిని తీసుకుంటే బీజేపీకి మాత్రం ఏం ఉపయోగం ఉంటుంది? సో ఇదంతా బేరీజు వేసుకుని ఏం చేస్తారో కానీ ఆయన అయితే విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారంట బీజేపీలోకి వెళ్ళాలి. అయితే ఇప్పుడు ఇదంతా కూడా త్వరలో బయటపడుతుందని చెప్పేసి అంటున్నారు. సో అది ఎంతవరకు వాస్తవమా ఏంటి అనేది తెలియాలి అంటే మరికొన్ని రోజులు వేచి చూడవలసి ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా నేను ఇక వైసీపీలో ఉండలేను, బీజేపీలోకి వచ్చేస్తాను అని చెప్పేసి అంటున్న నెంబర్ 2 vijay sai reddy గారి పైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.